హాయ్ అండి, welcome to Santha Specials. ఈరోజు అయితే నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు అయోధ్య అక్షింతలు మా ఇంటికి వచ్చేసాయి. ఈ 1వ తేదీ నుంచి నేను చాలా ఎదురు చూశానండి. నాకు అక్షింతలు మా ఇంటికి ఇంకా చేరలేదు. ఎట్టకేలకు ఇవాళ మేము గుడికి వెళ్తే అక్షింతలు ఇచ్చారండి. శ్రీ వీరాంజనేయ స్వామి గుళ్ళో ఇచ్చారు. ఈ అక్షింతల్ని కొన్ని మన ఇంట్లో అక్షింతల్లో కలిపేసేసి నలుగురికి పంచితే మంచిది, ఇంట్లో ఉంచుకున్నా మంచిదండి. ఈ అక్షింతలు ఏంటంటే ఏదైనా శుభకార్యాలకు కానీ, లేదా పిల్లల పుట్టినరోజులకు ఆశీర్వచనాలకు కానీ, లేదా మనం ఎవరి చేతన ఆశీర్వాదం తీసుకోవాలనుకున్నా కూడా ఈ అక్షింతలు వేసుకొని తీర్చుకోవచ్చు. అసలు ఏంటంటే ఈ అక్షింతలు మన ఇంటి దగ్గర ఉంటే చాలా మంచిది. మా వంతు అయితే మేము ఈ అక్షింతల్ని ఇలా చిన్న చిన్న ప్యాక్ చేసి కొంతమందికి మాలాగా రాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి పనిచేసాము. మీకు కూడా ఈ అక్షింతలు రాకపోతే మీరు కూడా ఈ దగ్గరే ఉన్న గుళ్ళకి సంప్రదించి అక్కడ తీసుకోవచ్చండి.